హలో అండి, నమస్తే. నేను ఆన్లైన్ SGT code ఉంటుంది కదండి, వాళ్ళ దగ్గర కొన్ని German silver items తీసుకున్నా, అవి అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇది ఒక ట్రే అనమాట. ఈ ట్రే ఒక 5 బౌల్స్తో వస్తుంది. మొత్తం 5 బౌల్స్ అంటే ట్రే కలిపి నాకు 4000 రూపీస్ పడ్డదండి. Worthable అంటే worthable అని చెప్పగలం, కానీ అంత కాస్ట్ అయితే పెట్టాల్సిన అవసరం లేదండి. కాకపోతే సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయలేము, అంత అవసరం లేదు, సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అనుకున్న వాళ్ళైతే German silver తీసుకోవచ్చండి. కానీ ఇవి జస్ట్ అట్లా పెట్టుకుని అట్లా వాడుకుని మళ్ళీ మనం జాగ్రత్తగా ప్యాక్ చేసుకొని పైన పెట్టేసుకోవాల్సిందే. కానీ ఎట్లా పడితే అట్లా వాడితే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుందని మాత్రం నేను యూస్ చేశాను. ఎందుకంటే ఇది లాస్ట్ ఇయర్ వీడియో, నేను ఆ ఇయర్ నుంచి యూస్ చేసా కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. ఇది నేను పేరు ఆర్డర్ చేశాను, కానీ వాళ్ళు సింగిల్ పీసే పంపించారు. అందుకే బల్క్లో ఆర్డర్ చేసుకోకండి. బల్క్లో ఆర్డర్ చేసుకుంటే చాలా ఐటమ్స్ మిస్ అయిపోతాయి, వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి శ్రావణ మాసం ఆ టైంలో. అందుకే మీరు సింగిల్గా కానీ లేదంటే ఒక 2 సెట్లు అట్లా తీసుకోండి. ఇది 2 సెట్స్ వచ్చేసి విత్ 108 ఫ్లవర్స్ వస్తాయండి. అసలు నేను ఇంత చిన్న ప్లేట్స్ వస్తాయనుకోలేదు, చాలా చిన్నగా ఉన్నాయి. కానీ మనకి అక్కడ ఫోటోలో చూసినప్పుడు అయితే చాలా పెద్దగా అనిపిస్తాయి. ఇందాక ట్రే చూపించా కదండి విత్ 5 బౌల్స్ అని, ఇదే సైజ్ అనమాట. ఈ బౌల్స్ అవి, ఇలాంటి 5 బౌల్స్ వచ్చాయండి. అండ్ తర్వాత ఇవి దీపాలు, దీపపు కుందలైతే నేనైతే వేస్ట్ అంటే వేస్ట్ అని చెప్తాను అండి. ఎందుకంటే ఇంత అమౌంట్ పెట్టి కూడా మనము అసలు దీని బదులు మనకి మంచిగా బ్రాస్లో వస్తాయండి. ఇదే కాస్ట్లో ఇంతకంటే మంచి సైజులో, పెద్ద సైజులో. చాలా బ్లాక్ అయిపోయినాయి అసలు. నేను రెండే రెండు సార్లు పెట్టాను, వరలక్ష్మి వ్రతం అండ్ వినాయక చవితి అప్పుడు పెట్టా లాస్ట్ ఇయర్. అసలు టూ మచ్ బ్లాక్ అయిపోయినాయి. ఎన్ని రకాలు వేసి తోమానంటే, మామూలుగా వాళ్ళు కోల్గేట్ పౌడర్తో ఒకటే క్లీన్ చేయమంటారు, నేను అయినా కూడా దాంతో పోవట్లేదని చెప్పేసి పీతాంబరి అన్నీ యూస్ చేసేగానీ ఆ బ్లాక్ మాత్రం పోలేదు, చాలా నల్లగా అయిపోయినాయి. అసలు రెండే సార్లకి అలా అయిపోయాక నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకు ఇంత అమౌంట్ పెట్టి కూడా ఇట్లా అయిపోయినాయి, వేస్ట్ కదా అని. నేను యూస్ చేసా కాబట్టి చెప్తున్నా అండి. German silver అయితే మనం ఏదైనా ప్రసాదం చేసినవి కూడా వేడి పెడితే, నాకు తెలియక ఆ ప్రసాదం బౌల్స్ ఉన్నాయి, అంటే ట్రే విత్ 5 బౌల్స్ వచ్చాయి కదండి, దానిలో కూడా నేను ప్రసాదం పెట్టాను. చాలా బ్లాక్ అయిపోయినాయి లోపల సైడ్ అంతా. వేడి పెడితే, వేడి తగిలితే మాత్రం German silver చాలా బ్లాక్ అయిపోద్ది, అది పోను కూడా పోవట్లేదు. అందుకోసం ఒకసారి ఇట్లా దీపాలు అవి కొనాలనుకున్న వాళ్ళు ఒకసారి చూసి ఆలోచించి కొనుక్కోండి. సరే తక్కువ అమౌంటే కదా ఏం పర్లేదు అనుకుంటే పర్లేదు, కానీ అది కూడా కొంతమందికి ఎక్కువే కదండి, అలాంటి వాళ్ళు ఆలోచించుకోండి. ఓకే.